నమస్కారం అండి నేను మీ బాబురావు వరంగల్ ట్రై సిటీస్ ప్రాపర్టీస్కి స్వాగతం ఇప్పుడు మనం దాదాపు హైవే హై హైదరాబాద్ హైవేకి ఒక కిలోమీటర్ దూరంలో ఒక మంచి కొత్త నూతనంగా వచ్చినటువంటి సైట్లో ఇప్పుడు ఉండడం జరిగింది చాలా డీసెంట్ సైట్ ఇది ఇక్కడ రామన్ హై స్కూల్ రామన్ హై స్కూల్కి వెరీ వెరీ నియర్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు స్కూల్ కనిపిస్తుంది అది రామన్ స్కూల్ తర్వాత అన్ని ఇది సిక్స్టీ ఫీట్ రోడ్డు మనం ఉన్నది ఇప్పుడు చూసేదల్లా ఇది సిక్స్టీ ఫీట్ రోడ్డు దీని నాన్కూలని అన్ని థర్టీ త్రీ ఫీట్స్ రోడ్స్ అన్ని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉన్నాయి ఇందులో మిని మినిమమ్ టైల్ సైట్ ప్లాట్సే ఉన్నాయి ఎక్కువ లేవు సార్ కూడా ఇకపోతే తాళ్ళ కాలేజీ ఇక్కడ దగ్గరే ఉంటుంది ఆ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకు ఎనభై ఫీట్ల రోడ్డు వచ్చింది అటు నుంచి ఎనభై ఫీట్ల రోడ్డు అది చాలా పద్మావతి కాలేజీకి వెళ్తుంది తర్వాత ఆ నుంచి రింగు గుడికి రింగ్ రోడ్కి వెళ్ళొచ్చు ఇట్లా పోయినా రింగ్ రోడ్ వెళ్ళొచ్చు ఇట్లా పోయినా రింగ్ రోడ్ వెళ్ళట్టు రింగ్ రోడ్ నుంచి రైట్ తిరుగుతున్నావు ములుగు రోడ్కి వెళ్తుంది ములుగు రోడ్ ఏటు నాలుగు లెఫ్ట్కి పోతే మాత్రం హైదరాబాద్ డిపిఎస్ పబ్లిక్ స్కూల్ కానీ నుంచి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కానీ చక్కగా హైదరా హైదరాబాద్ వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది మనం హైదరాబాద్ హైవే మాత్రం ఓన్లీ కిలోమీటర్ నర ఇప్పుడు చూసినట్టుగా డైరెక్ట్ ఎవరు చూస్తే మెట్టుగుట్ట మెట్టుగుట్టల గుడి ఇక్కడ ఎదురుగా మనకు కనిపిస్తున్నది రామలింగేశ్వర స్వామి టెంపుల్ మెట్టుగుట్ట రామలింగేశ్వర స్వామి టెంపుల్ మనకు ఎదురుగా కనిపిస్తుంది ఈ పక్కలో ఒక వెంచర్ ఉంది అది పదహారు ఎకరాల వెంచర్ దగ్గర ఆ వెంచర్లో ఇప్పుడు నూతనంగా ఒక ఎనిమిది నుంచి పదిలు తయారవుతున్నాయి ఆల్రెడీ బోర్లు కూడా వేయడం జరిగింది అవి కూడా మీకు చూపిస్తాను ఈ పక్కన వచ్చేసి ఇది ఒక ఆరు ఏడు ఎకరాల వెంచర్ ఇది ఈ పక్కకు కూడా ఈ చెట్లున్న బాపద్ది వెంచర్ ఉంది ఈ ఇక్కడ కూడా మొత్తం ప్లాట్స్ అన్నీ సేల్స్ అయిపోయాయి కానీ ఇది నూతనంగా చేసినటువంటి ఈ సైట్ ఇది ఈ సైట్లో మినిమమే ఉన్నాయి ప్లాట్స్ దాదాపు అన్నీ అమ్ముడు పోయినాయి దాదాపు ఇప్పుడు మినిమం ప్లాట్సే ఉన్నాయి కాబట్టి ఎవరన్నా రాగలిగినట్టు అది ఉంటే ఎవరికైనా ఇష్టపడేటైతే మాత్రం ఖచ్చితంగా మీకు ఇప్పుడైనా సిద్ధంగా ఉన్న మంచి పచ్చటి పొలాల మధ్యలో కూడా అటు పక్కన చూస్తే పొలాలు ఉన్నాయి ఇటు పక్కన వెంచర్లు ఉన్నాయి ముందు ముందు ఎందుకంటే కాజీపేట ఒక మంచి డెవలప్మెంట్ సిటీ అవుతుంది కాబట్టి వరంగల్ అన్నకొండ కాజీపేట మంచి డెవలప్మెంట్ సిటీ అవుతుంది కాబట్టి దీన్ని ప్రిఫర్ చేసేసి రైల్వే కోచ్ కూడా ఇక్కడే ఐదపూర్ నుంచి కొంచెం దూరంలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఒకటి తయారవుతుంది అక్కడే ఏదో కలర్ యూనిట్ కూడా తయారవుతుందని చెప్తున్నారు అది కూడా దాదాపు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ క్లోజ్ అయినట్టుగా అంటే దగ్గర వర్క్ కంప్లీట్ అయినట్టుగా చెప్తున్నారు అది యూనిట్ తయారైన ఒకవేళ ప్రొడక్షన్ తయారైంది అయితే మాత్రం అప్పుడు రేట్స్ ఆకాశాన్ని అందే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు తీసుకోవాల్సిన వారు ఎవరైనా ఉంటే దీన్ని వచ్చినట్టు ఉంటే నేను మీకు సరసమైన ధరలకే మంచి మీకు అందుబాటులో ఉండే ధరలకే ఇప్పిస్తానని మీ దగ్గర సరే ఈ ప్రమోషన్ ప్లాట్లే కాకుండా మీ దగ్గర కూడా ఏమన్నా ప్లాట్స్ ఉన్నా కూడా ఇండ్లు ఉన్నా కూడా పొలాలు ఉన్నా కూడా తోటలు ఉన్నా కూడా నేను ప్రమోట్ చేయడానికి కానీ లేదా షూట్ చేయడానికి కానీ మీ అమ్మి పెట్టడానికి కానీ మీకు కొనివ్వడానికి కానీ నేను సిద్ధంగా ఉన్నాను మీరు ఎవరన్నా నా అవసరం ఉన్నవాళ్ళు నాకు ఫోన్ చేసినట్టు అంటే డెఫినెట్గా డెఫినెట్గా మీకు సహకరిస్తానని మా వరంగల్ ట్రై సిటీస్ తరపు నుంచి నేను అనుకుంటు చెప్పుకుంటున్నాను వరంగల్ టైస్ సిటీ సరఫర నుంచి మీకు సహాయ సహకారాలు అందిస్తానని చెప్తూ మీ బాబురావు